శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు మెసేజ్లు, ఫోన్లు అవన్నీ చూశాను. చూస్తే నాకు అందులో బాగా ఈ మధ్యలో వచ్చిన విషయాలు ఏమిటంటే, సార్ మేము అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాం, మానసికమైన ఇబ్బందులు పడుతున్నాం, అన్నీ ఉన్నా కానీ బాధపడుతున్నాం. డాక్టర్ దగ్గరికి వెళ్తే అన్నీ బాగున్నాయమ్మా, టెస్ట్ చేశారు, మెడికల్ టెస్టులు, ఈసీజీలు గీసీజీలు అన్నీ తీశారు, ఏమీ లేదంటున్నారు. కానీ నాకు ఆరోగ్యంగా లేనండి, భయంగా ఉంది అని చాలామంది ఫోన్ చేశారు. ఆ విషయం గురించే మాట్లాడుతున్నాను. చాలామంది అడిగారు నన్ను, గురుగారు ఈ సమస్య ఎలా ఏమిటి అని. మనకు ఈ ఆరోగ్య సమస్యలు తలెత్తినప్పుడు వైద్యుని దగ్గరికి వెళ్ళి అతనితో పరీక్షలు చేయించుకున్నప్పుడు, టాబ్లెట్స్ వాడినా తగ్గనప్పుడు కొన్ని రుగ్మతలకు మనం దైవాన్ని ఆశ్రయించవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. అది అది మనం ఇప్పుడు చేసేది కాదు, ఎందుకంటే పూర్వకాలం నుంచి కూడా ఆ పద్ధతిని పాటించారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. కొన్ని విషయాలను గమనించినప్పుడు మనకు ఆశ్చర్యం వేస్తుంది. ఒక చిన్న పిల్లవాడు బాగా నిద్రలో కలవరిస్తున్నాడు అనుకోండి, దానికి కన్నతల్లులు ఆ తాతలు ముత్తాతలు చెప్తారు ఇలా చేయి అలా చేయి అని, అది ఫలిస్తుంది. అది నా అనుభవంలో నేను చూశాను. కొంతమందికి అనారోగ్య సమస్యలుంటే కొంతమంది వాళ్ళు ఏదో కట్టి తాయిత లాంటి కట్టి అవి చేస్తారు. అది మూఢనమ్మకం అయితే కాదు. ఎందుకనంటే నేను చాలామంది బాగుపడ్డట్టుగా నేను చూశాను. అది అలాంటివి ఉంటాయి, దాన్ని నమ్మవలసిందే అది. ఇకపోతే తరచూ మన ఇంట్లో ఆర్థికంగా ఉండి అన్ని ఆహార పదార్థాలు ఉండి అనారోగ్య సమస్యలతో బా బాధపడుతున్నాం, ఏదో భయాలు ఏదో కారణాల వల్ల బాధపడుతున్నాం అంటే మాత్రం ఖచ్చితంగా ఏదో మన మన మీద ఉంది అర్థం అది. అయితే దుష్టశక్తుల ప్రభావం కూడా వ్యక్తుల మీద ఉంటుంది. మనకు గిట్టని వారు మన పైన చేసే కార్యక్రమాలు అవన్నీ కూడా మనకు ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంటుంది, మనం ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటుంది. లేదా ఏదైనా కూడళ్ళల్లో నాలుగు చౌరస్తాలు ఉన్న ప్లేసులో కానీ ఏదైనా కానీ మనం తొక్కినప్పుడు ఇలాంటి సమస్యలు కూడా తలెత్తుతాయి. నరదృష్టి వల్ల కూడా ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఆర్థికంగా ఎదగలేరు, దాంతోపాటు అనారోగ్య పాలు, తిన్నది అరక్కపోవడం, రకరకాల మానసికమైన రుగ్మతలు, పీడకలు రావడం, ఏదో మనను చంపేస్తున్నట్టుగా రావడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అది నిజం. ఇకపోతే జాతక పరిశీలనలో జాతకాల ద్వారా మనం ఆరోగ్య సమస్యలు ఎలా ఉంటాయంటే, ఎవరి జాతకంలోనైనా కానీ ఎనిమిదో ఇల్లు ఆరో ఇల్లు అంటే లగ్నం నుంచి ఎనిమిదో ఇల్లు ఆరో ఇల్లు జాతకంలో కనుక అక్కడ ఏమైనా దుష్టగ్రహాలు రాహువు కానీ కేతువు కానీ ఇంకేదైనా దుష్టగ్రహాలు ఉంటే మనకు ఈ ఆరోగ్య సమస్యలు వస్తాయి. రాహు కనుక ఆరో ఇంట్లో కానీ ఎనిమిదో ఇంట్లో కానీ ఉంటే మానసికమైన సమస్యలతో బాధపడుతూ ఉంటారు.
లేదా వ్యసనాల పాలై ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటూ ఉంటారు. నేను చాలామందిని జాతకాలు పరిశీలించిన తర్వాత నేను చెప్తున్నాను, ఏదో నా గొప్పతనం గురించి నేను చెప్పడం లేదు. ఇది ఎనిమిదో ఇంట్లో కేతు ఉన్నా కానీ ఆత్మహత్య ప్రయత్నాలు, చనిపోవాలన్న బాధ, ఏదో చిన్న బాధ ఉంటుంది, ఇంట్లో కుటుంబంలో ఏదో గొడవలు అవుతాయి, ఆ గొడవలకే మరణించాలన్నంత బాధగా చేయవలసిన అవసరం ఉంటుంది, మరణం వరకు వెళ్ళాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది మానసిక రుగ్మతలకు సైక్రాటిస్ట్ని కలిసినా, సైకాలజిస్ట్ని కలిసినా, ఎవరిని కలిసినా కానీ అది తక్కువ కాదు, అది మెడిసిన్తో తక్కువ ఏది కాదు. ఆ రాహుకేతుల ప్రభావం వల్ల అలా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఆరో భావం, లగ్నం నుంచి ఆరో భావం, అది కూడా రుణరోగ స్థానం అంటారు. దానికి రోగాలు వస్తాయి. ఒక్కొక్క గ్రహం వల్ల ఒక్కొక్క రోగం అనేది వస్తూ ఉంటుంది, జబ్బు అనేది వస్తూ ఉంటుంది. ఆరో ఇంట్లో బుధుడు ఉన్నప్పుడు నరాలకు సంబంధించిన వ్యాధులు వస్తాయి, పక్షవాతం లాంటివి. అవి ఎప్పుడు వస్తాయి? మరి పుట్టగానే ఉంది కదా, అలా మన jatakam అనేది పుట్టగానే నిర్మించబడుతుంది, మరి అప్పుడే రావాలి కదా అని చాలామంది అనుకుంటారు. కాదు, ఆ సమయం వచ్చినప్పుడు, ఆయన దశ వచ్చినప్పుడు ఖచ్చితంగా అలాంటివి జరుగుతూ ఉంటాయి. నరాల బలహీనతలు, తర్వాత ఈ పక్షవాతాలు రావడము, ఏ పని చేయలేకపోవడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ ఆరో భావంలో శుక్రుడు ఉండేది ఉంటే అది మర్మస్థానాల మీద జరిగే క్రియ, అది శృంగారపరమైన లోపాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఆరో ఇంట రవి ఉన్నప్పుడు మంచి స్థానమే అది, ఆరో ఇంట రవికి బ్రహ్మాండమైన స్థానమే, కానీ దానికి రక్తానికి సంబంధించిన విషయాలలో ఇబ్బందికరంగా ఉంటుంది. అదే శని ఉంటే వారికి కాళ్ళ నొప్పులు ఇవన్నీ దీర్ఘకాలికంగా వస్తూ ఉంటాయి. దానికి మెడిసిన్ వాడినా కానీ తగ్గుతూ ఉంటుంది, పోతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది, పోతూ ఉంటుంది. మరి ఈ ఈ వ్యాధులన్నిటికీ కారణం ఈ గ్రహాలు అని నేను అంటున్నాను. వైద్యుని సలహాలు, వైద్యుని యొక్క సంప్రదింపులు అన్నీ పూర్తయిన తర్వాతనే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు ఈ విషయం తెలుస్తూ ఉంటుంది. ఒక వయసులో ఉన్నవారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్నవారు బలంగా ఉంటారు. మరి వారికి కూడా మరి వైద్యుని యొక్క మందులు పనిచేయట్లేదని అంటే ఖచ్చితంగా మనం జాతకాన్ని నమ్మవలసిన అవసరం ఉంది. ఇలాంటి దుష్టశక్తుల ప్రభావాన్ని నమ్మవలసిన అవసరం ఉంది. ఏదైతే వైద్యుడే కానివ్వండి, దుష్టశక్తులే కానివ్వండి, గోచారమే కానివ్వండి, లేదా జాతకమే కానివ్వండి, ఏది ఏమైనప్పటికీ మనం ఆరోగ్యంగా ఉండి మన ఆనందంగా ఉండే ప్రయత్నంలో మనం ఉండాలి. నా ఉద్దేశం అది. చాలామంది అంటారు ఇవన్నీ మూఢనమ్మకాలు, ఇవన్నీ తీసేయాలి, ఏ ఇవన్నీ ఉంటాయా, అవన్నీ చేస్తారా? లేదండి, ఖచ్చితంగా మనం మంచిగా ఉండాలనుకుంటే కొన్ని పాటించవలసిన అవసరం ఉంది. మన జీవన విధానంలో అవన్నీ ఉన్నాయి. కాబట్టి మనము ఈ దుష్టశక్తుల బారి నుంచి మనం తప్పించుకోవాలనుకుంటే, మన ఇంట్లో ఆరోగ్యవంతంగా ప్రశాంతంగా ఉండాలనుకుంటే దానికి భైరవ యంత్రం అని ఒక యంత్రం ఉంటుంది.
ఆ భైరవ యంత్రాన్ని కనుక మనము షోడశ ఉపచారాలు చేసి దాన్ని మంచి ఒక రాగిరేగిపోయిన బీజాక్షరాలు చెక్కించి యజ్ఞయాగాదులు చేయించి దానికి అన్ని రకాల పూజలు చేసిన తర్వాత అది మన గుమ్మానికి వేలాడేసుకుంటే అది ఎప్పటికీ మనకు రక్షాబంధంగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటుంది. ఎంతోమందికి నేను అది చేసి ఇచ్చాను, వారందరూ కూడా ఆనందంగా ఉన్నారని చెప్పారు. ఇకపోతే ఆరోగ్య సమస్యలు తలెత్తినప్పుడు, చాలా కష్టంలో ఉన్నామని మనం అనుకున్నప్పుడు, భావించినప్పుడు, ఏమి చేయలేని పరిస్థితుల్లో ఉన్నామని అనుకున్నప్పుడు దానికి మహామృత్యుంజయ యంత్రం అని ఒకటి ఉంటుందండి. ఆ మహామృత్యుంజయ యంత్రం ఐదు ఇంటూ ఐదు సైజులో ఉంటుంది. దాన్ని రాగిరేకుపైన మృత్యుంజయ మహామంత్రాన్ని చెక్కించి దాన్ని కాల్చి దానికి గావ్యాది జలాది పుష్పాది సుగంధాది వాసం చేయించి దాన్ని ఒక విగ్రహ ప్రతిష్టకి రీత్యా పనిచేస్తారో అంత పని దానికి చేయించి మీ గోత్రనామాల మీద జపతపాలు చేయించి దాన్ని మీకు అందిస్తాము. దాన్ని ఇంట్లో ఉంచుకోవాలి. ఇంట్లో ఉంచుకొని మహామృత్యుంజయ మంత్రాన్ని రాసి పంపిస్తాను. దాన్ని నిరంతరం రోజు ధూపదీప నైవేద్యాలు అంటే మనం అగరబత్తి పెట్టి ఇంత ప్రసాదాలు పెట్టి ఆ మంత్రాన్ని అక్కడ ఇరవై ఒక్క సార్లు చదవాలి. చదివిన అనంతరం సాధారణంగా కూర్చున్నా కానీ మంత్రాన్ని చదువుతూ ఉండాలి. అలా చదువుతూ ఉంటే మీ ఆరోగ్యం ఖచ్చితంగా కుదుటపడుతుంది. ఇక ఇంకొక విషయం ఏమిటంటే పూర్వకాలం నుంచి కూడా రత్నధారణ అనేది ఉంది. ఆరోగ్యానికి సంబంధించిన రత్నాలు మీ యొక్క ఏ రాశికి దానికి తగింది అవుతుంది, ఏ రత్నాన్ని ధరిస్తే మీరు ఆరోగ్యంగా ఉంటారనేది కూడా జ్యోతిష శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఇలాంటి భయాలు కానీ, ఈ దుష్టశక్తుల పీడలు పోవాలని కానీ, లేదా అనారోగ్య సమస్యల నుండి బయటపడాలని కానీ అనుకుంటే ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాను. మీకు కావాలనుకుంటే కింద నెంబర్ ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు.